అమ్మా, అంతకుముందు చేశారు, ఇప్పుడు చేశారు.
ఆ లాస్ట్ గ్యాలరీలోకి వదిలిపెట్టాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
మీరు తెలుగుదేశం పార్టీకి ఎంతో అంకిత భావంతో ఉన్నటువంటి అమ్మాయి మా చాలా రాధిక గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ
అక్కడ మహిళలు ఉంటే ఆ గ్యాలరీలోకి మహిళలందరినీ కూడా
Thank you.
వెంటనే
పంపాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
వెంటనే ఇప్పుడు మహనీయుడు పుట్టాడు ఆ రోజు మహానాడుకు స్వాగతం అంటూ ఈరోజు ఒక అద్భుతమైన గీతాన్ని సినీ కొరియోగ్రాఫర్ సత్యం మాస్టర్ గారి బృందంచే మీ అందరి కోసం, లక్షలాదిగా ఇక్కడ వచ్చిన వాళ్ళ కోసం ప్రదర్శించడానికి సిద్ధంగా ఉంది.
లాస్ట్ గ్యాలరీలోకి మహిళలు.
ఒక్కసారి అందరూ గట్టిగా మీ కరచాల ధ్వనులతో మీ ఆమోదాన్ని తెలియజేయాల్సిందిగా కోరుకుంటున్నాను. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం,
జై జై తెలుగుదేశం.
జై. ఆడియో ప్లీజ్. ఎవరు తీసేస్
మహానాడు మహాసభను ఉద్దేశించి దళిత శాసనసభ్యుడు మడకశిర ఎమ్మెల్యే ఎంఎస్ రాజు గారిని మాట్లాడాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
వాళ్ళకి పూర్తిగా వదిలేండి
కడపలో జరుగుతున్న మహానాడుకి లక్షలాదిగా తరలి వచ్చిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి, కార్యకర్తలకి శిరస్సు వంచి నమస్కారం చేస్తూ, కడప జిల్లా దద్దరిల్లేలా ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులు, కార్యకర్తలు టీవీలో చూసి గుండె ఆనందోత్సవంతో ఉంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి ఈ జన సునామీని చూసి గుండెపోటు వచ్చే విధంగా టీవీలు పగలగొడతా ఉన్నారని చెప్పి ఇప్పుడే స్క్రోలింగ్స్ వస్తా ఉన్నాయి.
ప్లీజ్. దయచేసి ఈ పర్ఫార్మెన్స్
కడప జిల్లా దద్దరిల్లిపోతా ఉంది. తెలుగు సింహ గర్జన కడప నడి బొడ్డున జరుగుతా ఉంది. తెలుగు జెండా, తెలుగుదేశం జెండా రెపరెపలాడుతా ఉంది. ఎన్నో మహానాడులు జరిగాయి. ఈ మహానాడు ఒక దుర్మార్గమైనటువంటి పరిపాలన అందించినటువంటి జగన్మోహన్ రెడ్డి గడ్డ మీద తెలుగు సింహ గర్జన చూడ్డానికి జగన్మోహన్ రెడ్డి ఒకవైపు చూడు, కడప వైపు కడప అడ్డ తెలుగుదేశం గడ్డ అని అనే విధంగా ఎటువైపు చూసినా నలువైపులా జన సునామీని తలపించే విధంగా జనసంద్రమైనటువంటి కడప మహానగరాన్ని ఒక్కసారి చూడండి అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారు ఏ ముహూర్తాన పసుపు జెండా పెట్టాడో, ఏ ముహూర్తాన తెలుగుదేశం అని నామకరణం చేశాడో, ఆ రోజు నుంచి ఈ రోజు వరకు తెలుగు రాష్ట్రాల్లో తెలుగుదేశం పార్టీ చరిత్ర చరిత్ర స్థిరస్థాయిలో ఉండే విధంగా, తరువాత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా తెలుగుదేశం పార్టీ ఆత్మగౌరవాన్ని ప్రపంచ స్థాయికి తీసుకెళ్లినటువంటి మన ప్రియతమ నాయకుడు గౌరవ ముఖ్యమంత్రి chandrababu naidu గారు అనేక కష్టాలను ఎదుర్కొని దుర్మార్గమైన ఐదు సంవత్సరాల పరిపాలనలో chandrababu గారిని సైతం ఇబ్బంది పెట్టినా ఎక్కడ అధైర్యపడకుండా డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో ఇరవై సంవత్సరాల యువకుడిగా పార్టీని నడిపించినటువంటి మనందరి ప్రియతమ నాయకుడు నారా chandrababu naidu గారు దుర్మార్గమైనటువంటి పరిపాలనలో ప్రశ్నిస్తే హత్యలు చేస్తున్నటువంటి సందర్భంలో, ప్రశ్నిస్తే కేసులు పెడుతున్నటువంటి సందర్భంలో, అన్ని వర్గాల ప్రజలు ఇబ్బంది పడుతున్న పరిస్థితుల్లో ఈ రాష్ట్ర ప్రజలకు అండగా ఉండాలనే ఉద్దేశంతో బాధింపబడిన ప్రతి ఒక్కరికి ధైర్యాన్ని, భరోసాని ఇవ్వాలనే లక్ష్యంతో యువగళం పాదయాత్రని కుప్పం నుంచి ప్రారంభించి ప్రారంభించిన రోజు నుంచి ఒకవైపు పోలీసులు, మరొక వైపు వైసీపీ రౌడీలు చిత్తూరు ఉమ్మడి జిల్లాలో నలభై ఐదు రోజుల పాదయాత్రలో అనేక రకాలుగా ఇబ్బందులు పెట్టినా ఎక్కడా అధైర్యపడకుండా, ఎక్కడా భయపడకుండా ఏ లక్ష్యం కోసం కుప్పంలో తొలి అడుగు పడిందో యువగళం ముగింపు వరకు పాదయాత్రను కొనసాగించిన ఉద్యమ స్ఫూర్తి ప్రదాత నారా లోకేష్ గారికి, అదేవిధంగా వేదిక పైన ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ అతిరథ మహారథులందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, పులివెందుల్లో
హలో
మహనీయ
అన్న, ఒక్కసారి టూ మినిట్స్ ఉన్నా.
మహిళలందరినీ ఇటువైపు పంపించవలసిందిగా విజ్ఞప్తి చేస్తాం. అక్కడ ఉన్నటువంటి పోలీస్ అధికారులు కానీ లేదా తెలుగుదేశం పార్టీ వాలంటీర్లు కానీ మహిళల్ని ఈ ముందు వరుసలేక పంపించవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. వెనకల అటువైపు ఉన్న వాళ్ళందరూ ముందుకు రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఎంఎస్ రాజన్న,
మహిళలు మహిళల్ని ముందుకు పంపించాలి.
ఎంఎస్ రాజన్న ఒక ఫైవ్ మినిట్స్ ఇవ్వండి అన్న టైం, మళ్ళీ గ్యాప్ తీసుకోవచ్చు.
ఏమి
Ready start.
మహనీయుడు జన్మించెను ఆనాడు, అది మహానాడుగా మారెను ఈనాడు. మహనీయుడు జన్మించెను ఆనాడు, అది మహానాడుగా మారెను ఈనాడు. ప్రజల కొరకు ఎగరేసెను అన్న పసుపు జెండా, అది ఎగురుతుంది ఎప్పటికీ ఎదురే లేకుండా. నలభైలో ఎనభైలో తెలు.
రోడ్డు మీద ఉన్నటువంటి వాలంటీర్లందరినీ వాలంటీర్లందరూ జనం రోడ్డు వైపున వస్తున్న వాళ్ళందరినీ స్టేజ్ దగ్గరికి పంపించాలి. అక్కడ ఉన్నటువంటి కుర్చీల్లో కూర్చోమని చెప్పాలి. పోలీస్ అధికారులకు విజ్ఞప్తి, అక్కడ ఉన్న వాళ్ళందరినీ వాళ్ళకి కేటాయించిన సీట్ల వరకు పంపించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. వాలంటీర్లు, పోలీస్ అధికారులు రోడ్డు మీద వచ్చేటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరినీ వాళ్ళకి కేటాయించినటువంటి సీట్ల దగ్గరికి పంపించవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. గత ఐదు సంవత్సరాల్లో అన్ని రంగాల్ని నిర్వీర్యం చేశారు. వ్యవసాయ రంగాన్ని ఎంత స్థాయిలో నిర్వీర్యం చేశారంటే పులివెందుల నియోజకవర్గంలో ఒక చీనీ రైతు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మద్దతు ధర లేదు, ఇది దుర్మార్గమైనటువంటి పరిపాలనని వీడియో తీసుకొని వీడియో తీసుకొని ఆత్మహత్య చేసుకున్నారంటే గతంలో రైతుల పరిస్థితి ఎంత దారుణంగా ఉండేదో ఒక్కసారి ఆలోచించుకోవాలి. ప్రమాణ స్వీకారం రోజు గొప్పగా చెప్పాడు, రైతుల్ని ఇబ్బంది పడనివ్వను, ధరల స్థిరీకరణ నిధి ఏర్పాటు చేసి వేల కోట్ల రూపాయలు బడ్జెట్ కేటాయించి మద్దతు ధర టమోటా రైతులకి, సీని రైతులకి, ఆక్వా రైతులకి, అన్ని వర్గాల రైతుల్ని ఆదుకుంటానని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి చరిత్రలో రైతు ద్రోహిగా మిగిలిపోయాడని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా బీసీలు బీసీలని రాజకీయంగా అనగదొక్కి హత్యలు చేసి దాడులు చేసినటువంటి దుర్మార్గుడు, దళితులనైతే చంపి డోర్ డెలివరీ చేసినటువంటి దుర్మార్గుడు. ఇక్కడే పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డి గారి నియోజకవర్గంలో నాగమ్మ అనే ఒక దళిత మహిళ దళిత మహిళని అతి కిరాతకంగా అత్యాచారం చేసి హత్య చేస్తే ఇక్కడ ఉన్నటువంటి కడప జిల్లా నాయకులు, నేను, అనిత గారు అక్కడికి వెళితే ఎంత దుర్మార్గమైనటువంటి పరిపాలన అంటే దళితులైన నా మీద, అనిత గారి మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేశాడంటే భారతదేశంలో అంత తుగ్లక్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి లాగా ఎవరు లేరని సందర్భంగా తెలియజేస్తూ, ఒకరు కాదు ఇద్దరు కాదు, అన్ని రంగాల ప్రజలు అన్ని అన్ని విధాలా ఉన్నటువంటి అధికారులు, ప్రభుత్వ ఉద్యోగులు అందరూ జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో బాధింపబడినటువంటి వాళ్ళే. మీరు చూస్తూ ఉంటారు ఐఏఎస్లు, ఐపీఎస్లు జగన్మోహన్ రెడ్డి గారిని నమ్మి పనిచేసినందుకు ఈ రోజు ఊచలు లెక్క పెడతా ఉన్నారు, జైళ్ళకు పోతా ఉన్నారు. అదే chandrababu naidu గారు ముఖ్యమంత్రిగా ఇప్పుడున్నా ఎప్పుడున్నా అధికారులు ఢిల్లీ స్థాయిలో అవార్డులు తీసుకునేటువంటి పరిస్థితి ఉంటే, సిగ్గులేని జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో ఐపీఎస్ అధికారులు ఏ రాష్ట్రంలో కూడా జైలుకు పోలేదు. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో అవినీతికి జగన్మోహన్ రెడ్డి ఇష్టం వచ్చినట్లు చేసినటువంటి అధికారులు ఈరోజు జైలుకు పోయేటువంటి పరిస్థితి. ఈరోజు స్వర్ణాంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకున్నటువంటి ముఖ్యమంత్రి గారు ఒకవైపు సాగునీటి ప్రాజెక్టులు, ఒకవైపు పరిశ్రమలు, మరొక వైపు రాజధాని నిర్మాణం అన్ని శరవేగంగా పరుగులు తీస్తా ఉన్నాయంటే ఖచ్చితంగా రానున్న నాలుగు రోజుల్లో భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ అగ్రభాగాన్ని ఉంటుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, కార్యకర్తలు ఎన్నో వ్యయ ప్రయాసాలు గూర్చి తెలుగుదేశం పార్టీ మీద, పసుపు జెండా మీద, chandrababu naidu గారి మీద, లోకేష్ గారి మీద ఉన్న నమ్మకంతో నైట్ అంతా జర్నీ చేసి వచ్చిన అలుపు లేకుండా జెండా ఎగరేస్తున్నటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి మరొక్కసారి శిరస్సు వంచి నమస్కరిస్తూ ముగిస్తున్నా. జై భీమ్, జై chandrababu, జై నారా లోకేష్.
వాలంటీర్స్ అక్కడ ఆ గ్యాలరీ గ్యాలరీని ఫిల్ ఆ పక్కన నుంచి వెనక్కి పంపించండి, బార్కెట్ తీసి. బాల్ లోకేష్ వెనకాల వాలంటీర్స్ దాన్ని కూడా దాన్ని కూడా అన్న మీరు వెనకాల ఉండే వాళ్ళంతా కూర్చోండి. పక్కన చైర్లు ఉన్నాయి, ఆ చైర్లోకి రండి, మీరు చైర్లోకి రండి. వాలంటీర్స్ వాళ్ళందరినీ వెనకాల ఉండే వాళ్ళు కూర్చోబెట్టి, నరేష్ అడికెళ్ళు, వాళ్ళందరినీ కూర్చోబెట్టి ఆ గ్యాలరీలో పంపించండి. ఈ ముందు గ్యాలరీ కూడా వదిలేసేయండి. సార్ పోలీస్ వారు రిక్వెస్ట్ చేస్తున్నా, ఆ గ్యాలరీకి కూడా పంపించండి, ఆ గ్యాలరీలో పంపించండి. ఈ మధ్యలో తీసేసుకోండి, తీసుకోండి, పర్లేదు, తీసుకోండి, తీసుకోండి.
మీరు ఆపేసింది.
వాళ్ళు వస్తాయి కదన్నా. మీడియా ప్రతినిధులు దయచేసి మీకు కేటాయించిన గ్యాలరీలోకి మీరు రావాలని విజ్ఞప్తి చేస్తున్నాం. దయచేసి మీడియా ప్రతినిధులు అన్న దయచేసి ఆ గ్యాలరీలోకి వెళ్ళాలి, దయచేసి ఆ గ్యాలరీలోకి వెళ్ళాలి. వాలంటీర్స్ డిపార్ట్మెంట్ వారు సహకరించాలి, ఆ గ్యాలరీలో పంపించండి. అదేవిధంగా ఆ డయాస్కి లెఫ్ట్ సైడ్ ఉన్న గ్యాలరీలో రెండు గ్యాలరీలోకి పంపించండి. లక్షలాది మందిగా ఇంకా రోడ్డు మీదే ఉన్నారు.
కళాకారులు కళాకారులు ఇటువైపు చూడాలి. నరసింహ నరసింహన్న సోదర, కళాకారులు మంచి ఊపొచ్చే తెలుగుదేశం పార్టీ పాట వచ్చిన కార్యకర్తలు రోమాలు నిక్కబడుచుకునే విధంగా ఉండాలి.
కాదు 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 రాజు కాదు, ఇప్పుడు వద్దు, మళ్ళీ చెప్తాం.
అది ఆపి మంచి పాట పాడండి.
మీరు మీకు మీకు టైం ఇస్తాము, ఇప్పుడు వద్దు.
తెలుగుదేశం పార్టీ సీనియర్ శాసనసభ్యుడు, ప్రొద్దుటూరు నుంచి ఆరు